హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు అండి. పోలి పాడ్యమి అంటేనే చాలా ప్రత్యేకంగా చేసుకుంటారండి. కార్తీక మాసము ముప్పది రోజులు ఎలా జరుపుకుంటారో అలాగే ఈ పోలి పాడ్యమి కూడా చాలా విశేషంగా జరుపుకుంటారండి మా సైడ్ అందరూ కూడా. అందరూ నదుల్లోకి, చెరువుల్లోకి, కాలవల్లోకి, కోనేరులోకి ఇలాగా అందరూ వెళ్ళి ఇలాగా దీపాలు చేసుకొని వదిలేస్తారండి ఒత్తులు. మా సైడ్ అందరూ కూడా ముప్పై మూడు ఒత్తులు అయితే దీపాలు వెలిగించి వదిలేస్తారనమాట. ఇంకా నాకు ఈసారి అలా వెళ్ళటానికి వీలు కాలేదండి. అందుకని నేనైతే ఇంటి దగ్గరే, ఇంటి దగ్గర తులసమ్మ ఉందండి నాకు, అందుకని ఆరు బయట కొంచెం కనిపిస్తూ ఉంటుంది బయట నక్షత్రాలు అవన్నీ. అందుకని రాత్రే ట్రబ్బు నిండా నీళ్లు పట్టేసుకొని అక్కడైతే పెట్టేసుకున్నానండి. ఇంకా ఉదయాన్నే లేచి అక్కడ కొంచెం పసుపుతో అలాగా క్లీన్ చేసేసి చిన్న ముగ్గు వేసేసానండి. వరిపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసేసుకొని ఈ అరటి దొబ్బలతో ఇలాగా దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. ఈ ట్రబ్బులో అయితే చుట్టూ పసుపు కుంకుమ పూసేసి కుంకుమ బొట్లు కూడా పెట్టేశానండి. ఇంకా కావాల్సిన పూజకి కావాల్సినవన్నీ అయితే రెడీగా చేసేసుకొని ఇంకా అక్కడైతే కూర్చున్నానండి. తర్వాత ఇంకా లక్ష్మీ అష్టోత్తరము, సంకల్పము అవన్నీ చెప్పుకోవాలి కదా, అందుకని ముందుగా అయితే మనం గంగాజలం తీసుకున్నాం కదండి. ఈ వాటర్లో అయితే కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇలాగా అన్నీ అయితే మూడు మూడు సార్లు అయితే అన్నీ అయితే వేసేసానండి. మామూలుగా మనము కాలువల్లో, చెరువుల్లో, నదుల్లో ఎక్కడ దీపాలు వదిలినా కానీ ముందుగా కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇవన్నీ వేసిన తర్వాతే కదా. అలాగే ఈ గంగాజలం కూడా నమస్కరించుకోవాలండి మనము. అమ్మా, ఈసారి నదికి, చెరువులకి ఇలాగా పోవటానికి వీలు కాలేదు, ఇక్కడే ఈ గంగాజలమే నది అనుకొని గంగా, యమున, సరస్వతి, గోదావరి, నర్మదా ఇలాంటివి నదుల పేర్లు కొన్ని పేర్లు అయితే మనం తలుచుకుంటూ ఈ పసుపు, కుంకుమ, అక్షింతలు ఇలాగా పువ్వులు అన్నీ అయితే వేసేసుకున్నానండి. ఇంకా మనము రెడీ చేసుకున్నాం కదా అరటి దొప్పలు. నాకైతే అరటి దొప్పలు మాది పల్లెటూరు కాబట్టి మాకైతే దొరుకుతాయండి. దొరకలేని వాళ్ళు చాలా మంది దునిల్లో కానీ లేదంటే మనం తేముడి కాడ కుందిన్లు కింద ప్లేట్లు పెడతాం కదండి, చిన్న ప్లేట్లు, ఆ ప్లేట్లలో అయినా ఇలాగా కుండ ఒత్తుల్లాగా చేసేసుకొని ఆ ప్లేట్లలో కూడా అయితే వెలిగించుకోవచ్చు అనమాట. పైన తేలిగ్గా తేలిపోతూ ఉంటాయి అనమాట. నాకైతే అరటి తొప్పలు అయితే ఉన్నాయండి, అందుకని ఇలాగా అరటి తొప్పల్లో అయితే పెట్టేసుకొని మా వారి చేత కూడా అయితే ఇలాగా వెలిగించేశానండి. మా వారైతే ఎప్పుడూ దీపాలు అయితే వదలలేదండి. ఈసారి అయితే దీపాలు వదిలిచ్చాను. నాకు ఏదో అందరూ వెళ్తున్నా వెళ్ళే అవకాశం కూడా ఉన్నా కానీ నాకైతే ఎందుకో వెళ్ళాలనిపించలేదు. ఇంటి దగ్గరే తులసమ్మ దగ్గరే ఇలాగ చేసుకోవాలని అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ చేసుకున్నాను కాబట్టి ఇంకా ఎలాగో ఇంటి దగ్గర మా వారు కూడా రోజు ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి దీపాలు పెడుతూ ఉన్నారు కదా, అందుకని చెప్పి మా వారి చేత కూడా ఇలాగ వెలిగిద్దాం అనుకున్నాను. పిల్లలు ఇద్దరు ఇంటికాడ లేరండి. పెద్ద పాప అయితే హాస్టల్లోకి వెళ్ళింది. ఇంకొంచెం చిన్న పాపకి ఇబ్బంది అయ్యి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉంది. అందుకని పిల్లల చేత అయితే ఇడిపించలేదండి. ఇంకేం చేస్తావు అండి వీలు కానప్పుడు. పిల్లలు కూడా ఉంటే తప్పకుండా పిల్లల చేత కూడా ఇలాగా నేను దీపాలు అయితే వదిలేసేదాన్నండి. ఇంకా చెరువుల దగ్గరకు కూడా, కాలువల దగ్గరికి అలా కూడా వెళ్ళి పిల్లల్ని కూడా తీసుకెళ్లేదాన్ని. కానీ వీలు కాలేదు కదా అని చెప్పి వాళ్ళ తరపున కూడా నేనే ఒత్తులైతే అన్నిట్లో వేసుకొని ఇంకా అన్ని ఒత్తులైతే పెట్టేసి ఇంక మా వారి చేతకైతే ఇచ్చానండి. మా వారైతే వెలిగించి పెట్టేశారు. ఇంకా నేను కూడా అయితే నమస్కారం చేసుకొని వెలిగించేశానండి. నాకైతే అసలు ఏదో తెలియని ఆనందంగా ఉత్సాహంగా ఉండిందండి. ఎక్కడ వేరే ఊరికి వెళ్ళి నదుల్లో, చెరువుల్లో, కాలువల్లో విడిపించినా కానీ ఈ ఆనందం అయితే నాకు రాలేదండి. మనస్ఫూర్తిగా అక్కడ పూజ దగ్గర కూర్చొని ఆ లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని, శివనామాలు చదువుకొని, మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఏ హడావిడి కూడా లేకుండా ప్రశాంతంగా సూర్యోదయానికి ముందుగానే ఇలాగైతే దీపాలు అయితే వదిలేశానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది కూడా. ఇంకా పోలీస్ ఉగ్రం కథ కూడా ఉంటుంది కదండి, ఆ కథ కూడా అయితే విన్నాను. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీకు చెప్తానండి. మనము పూజ అనేది చేసుకోవచ్చు, గొప్పలకి ఆర్భాటాలకైతే అస్సలు పోకూడదండి. ఇందుకు సంబంధించిన ఒక పోలి కథ అయితే చెప్తానండి మీకు, చిన్నగా వినండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ పోలి పాడ్యమి రోజు పోలి కథ వినలేని వాళ్ళు, ఇంకా చదవలేని వాళ్ళు ఏమైనా ఉంటే ఫోన్లో ఆన్ చేసి అయినా పెట్టుకొని వినండి, చాలా మంచిదండి పోలి పాడ్యమి రోజు పోలి కథ వింటే. ఒక గ్రామంలో అయితే ఒక ఇద్దరు దంపతులు ఉండే వాళ్ళంటండి. ఆ దంపతులకి నలుగురు కుమారులంట. ఆ నలుగురు కుమారులకి పెళ్లి అయితే చేసేసారు. పెళ్లి చేసిన తర్వాత లాస్ట్ కుమారుడి భార్య పేరు పోలి అండి. ఆ పోలి అంటే ఆ అత్తయ్య గారికి ఆమెకైతే పెద్ద ఇష్టం ఉండేది కాదంట. అందుకని ఆమెనైతే ఇంటి దగ్గరే పనులన్నీ ఒప్పజెప్పేసి ఆ పనులు చెయ్యి ఈ పనులు చెయ్యి అని కొంచెం విసుక్కుంటూ ఆమె మీద కొంచెం కోపడుతూ ఉండేదంటండి. మిగతా కోడళ్ళందరితో బాగా క్లోజ్గా మాట్లాడటము, సొంత వాళ్ళలాగా దగ్గరికి తీయటము, అభిమానంగా ప్రేమగా చేస్తూ చూసుకుంటూ ఉండేదంట వాళ్ళందరినీ. ఇంక ఈ పోలిని మటుకు అయితే పెద్దగా పట్టించుకోకుండా కోపంగా చూస్తూ ఉండేదన్నమాట. ప్రతిరోజు కార్తీక స్నానాలు నదికి స్నానం చేసేదానికి వెళ్ళేదంట. వాళ్ళతో పాటు మిగతా ముగ్గురి కోడల్ని తీసుకెళ్తూ ఇంకా లాస్ట్ కోడల్ని అయితే తీసుకెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండమని చెప్పి పనులన్నీ అప్పచెప్పేదనమాట. ఇంకా ఈ పోలి అయితే ఎలా చేయాలి అని పెళ్లికి ముందు నుంచే పోలికి దైవభక్తి అంటే చాలా ఇష్టం అంటండి. పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఎంతో హాయిగా గడిపిందనమాట పెళ్లికి ముందు కూడా. అలాగే పెళ్లి తర్వాత కూడా వాళ్ళ అత్తయ్య గారు ముగ్గ ముగ్గురి తోడికోడల్ని తన వెంట తీసుకెళ్లినా కానీ పోలి ఏమీ బాధపడేది కాదండి.
ఇంకా వాళ్ళ అత్తయ్య గారైతే ఇంట్లో పూజకి సంబంధించిన ఏ చిన్న వస్తువు కూడా ఇంట్లో తనకి అందుబాటులో లేకుండా చేసి వెళ్ళే వాళ్ళు అనమాట అందరూ. కానీ ఆ పోలి పెరట్లోకి వెళ్ళి పత్తిని తెచ్చుకొని కవ్వానికి ఎక్కడో మూలన అతుక్కొని ఉన్న కొంచెం వెన్నని తీసుకొని పెరట్లోని ఆరు బయటకు వెళ్ళి దీపారాధన చేసుకునేదండి. చేసుకున్న తర్వాత ఆ దీపారాధన ఎవరన్నా చూస్తారేమోనని గంపని బోర్లిచ్చి వచ్చేదనమాట. అలాగా ప్రతిరోజు కార్తీక మాసం మొత్తము చేసేదంటండి. లాస్ట్ రోజు ఇలాగే ఆరు బయట తాంబూలంలో నీళ్లు పోసి కొంచెం పసుపు కుంకుమ వేసి దీపాలు వదిలిందండి. వదిలిన తర్వాత ఇంకా లాస్ట్ లో పుష్పక విమానం వచ్చి పోలిని ఎక్కించుకొని వైకుంఠానికి చేరుకుంటానికి వచ్చిందంట. అప్పుడు వీళ్ళు అత్త తోడికోళ్ళు అందరూ చూసి, మేము రోజు నదీ స్నానాలు చేశాము, పెద్ద పెద్ద పూజలు చేశాము, బాగా ఆ కార్తీక నోములు అన్నీ చేశాం కదా, మమ్మల్ని ఏమో వైకుంఠానికి తీసుకెళ్లకుండా తనని ఎందుకు తీసుకెళ్తున్నారు, తన ఏనాడు పూజ కూడా చేయలేదు అని చెప్పారంటండి. కానీ పోలి పెళ్లికి ముందు కూడా చాలా భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని, శివయ్యని అందరినీ ఆరాధించేదంటండి. మనకి ఎప్పుడు కూడా భక్తి మెయిను, మీరు చేసే ఆర్భాటాలు కాదు అని వాళ్ళైతే చెప్పారంటండి. ఇందుకు ఈ కథ చూసి నాకేమనిపించిందంటే, అందరూ పెద్ద పెద్ద హోమాలు, పెద్ద పెద్ద పూజలు, అభిషేకాలు చేపించుకుంటున్నారే, మనం చేపించుకోలేమే అని బాధపడాల్సిన అవసరం లేదండి. దేవుడికి అందరూ సమానమే అనమాట. అందుకని మనం మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టినా గాని స్వామి వారికి తెలుసండి. మన స్తోమత కూడా స్వామికి తెలుసు కదా. స్వామి ఇచ్చిన స్తోమతని తగ్గట్టుకే కనే కదా మనము స్వామి వారికి ఆరాధిస్తాము, పూజలు ఇలాగా చేసుకుంటూ ఉంటాం కదండి. అలాగే ఈ రోజు కూడా నేను ఇలాగే చేసుకున్నానండి. చాలా బాగా చేసుకున్నాను అనమాట. ఈ కార్తీక మాసము ముప్పై రోజులైతే ఏ రోజు కూడా అభిషేకాలు కానీ ఏవి కూడా మిస్ అవ్వలేదండి. ప్రతిరోజు శివయ్యకు అభిషేకానికి పాలు తీసుకెళ్లి అభిషేకం కూడా చేపించుకున్నాను. ఇంకా ఇలాగా దీపాలు వదలటం కూడా నాకు చాలా ఆనందంగా అనిపించింది. మీరందరూ కార్తీక మాసం ఎలా జరుపుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా నేను చెప్పిన మాటల్లో కానీ ఈ వీడియోలో కానీ మీకేమైనా సందేహాలు ఉన్నా, నేనేమైనా పొరపాట్లు చేసినా ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. నేను తెలియకుండా ఏమైనా పొరపాట్లు అయితే చేసి ఉంటే ఖచ్చితంగా నాకైతే చెప్పండి. నాకు తెలియని ఉంటే తెలుసుకుంటాను కూడా. ప్రతిసారి ఎక్కడంటే నదుల్లో కాలవల్లో వదిలేస్తూ ఉంటానండి. ఈసారి నేను తులసమ్మ దగ్గర వదిలాను. నాకు తెలిసిన విధంగా ఇలా అయితే చేసుకున్నాను. ఇంకేమైనా మీకు తెలిసినవి నేను చేసిన పొరపాట్లు ఏమైనా ఉంటే ఖచ్చితంగా చెప్పండి. మీరు ఎక్కడ వదిలేరో కామెంట్ చేయండి.